Hi friends, welcome back to SumaTV kitchen. Today special recipe paneer type egg curry. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా చేసుకోవచ్చు. సో మనమైతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలా అని ఆలోచించేటప్పుడు, టేస్టీగా కావాలి, నోటికి రుచిగా కావాలనేటప్పుడు మనం ఇలా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మొత్తం ఎగ్స్ అన్నిటిని కూడా ఇలా కొట్టేసుకొని వేసుకోవాలి. ఈ ఎగ్స్ అన్నిటిని ఇలా మంచిగా కిలకొట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసేసిన తర్వాత ఇట్లా ఒక టిన్ అనేది తీసుకొని ఆయిల్ పూసుకోవాలి. నేను ఆల్రెడీ ఆయిల్ పూసేసాను చూడండి. సో ఇలా ఆయిల్ పూసుకున్న తర్వాత ఈ ఎగ్ని ఇందులో వేసేసి మంచిగా బాయిల్ చేసేసేయాలి, ఉడకబెట్టేసేయాలి. ఇంకా స్టవ్ వెలిగించుకొని దానిపైన ఇలా ఒక కడాయి పెట్టుకొని లోపల ఒక స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ పెట్టుకున్నాక అందులో వాటర్ వేసుకోవాలి. ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకుందాం. బాయిల్ చేయాలి కదా, బాయిల్ చేయడానికి వాటర్ కావాలి కాబట్టి ఇలా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని మన egg మిశ్రమం ఉంది కదా, ఈ టిన్ తోటి ఇలా పెట్టేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో చూసుకోవాలి బాయిల్ అయిందా లేదా అనేసి. ఇంకో సైడ్ స్టవ్ పైన ఇంకో కళాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయినాక మనం టమోటా కూడా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. కరెక్ట్ ఒక ఉల్లిపాయ అయితే నాకు సరిపోయింది, పెద్దది. అండ్ మీడియం సైజు టమోటా ఒకటి తీసుకున్నాను, సో అది కూడా సరిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మన EggPaneer రెడీ అయిపోయింది, గట్టిగా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన ఉంచుదాం చల్లారే వరకు. ఇందులో ఇంకా ఒక 2 పచ్చిమిర్చి వేసేసేయాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతాయి ఆనియన్. ఇంకా టమోటా కూడా వేసుకోవాలి. టమోటా కూడా కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని కొద్దిగా కరివేపాకు, జీలకర్ర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి వీటిని కూడా. టమోటా కూడా మెత్తగా అయిపోయింది కాబట్టి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసేసి ఒక్కసారి గరిటతో తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. ఇంకా ఈ egg మిశ్రమం ఉంది కదా, ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు తీసేసుకొని పన్నీర్ ముక్కల్లా మనం కట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ 5 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి ఇలా వచ్చింది. సో ఇంకా ఎక్కువగా తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసేసేయాలి. కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
చూసారుగా ఫ్రెండ్స్ ఎలా వచ్చాయో, సేమ్ పన్నీర్ ముక్కల్లానే ఉన్నాయి కదా, భలే ఉన్నాయి కదా, ఎక్సలెంట్గా ఉన్నాయి. సో కర్రీ కూడా అలానే ఎక్సలెంట్గా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంక ఇలా దీన్ని పక్కన ఉంచేసుకుందాం. ఆనియన్ టమోటా మిశ్రమం చల్లారింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. సో అదే విధంగా మరి కొద్దిగా చింతపండు అనేది మనం నానబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఉసిరికాయ అంత చింతపండు రెడీగా నానబెట్టి ఉంచుకోవాలి. ఇంకా అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర అండ్ ఆవాలు కొద్దిగా వేసుకొని, ఆవాలు జీలకర్ర చిటపటమన్నాక మనం మిక్సీ పట్టించుకున్న ఈ పేస్ట్ అనేది, ఆనియన్ టమోటా పేస్ట్ అనేది అందులో వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. మనం మిక్సీ పట్టించుకున్న ఈ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అవుతున్న ఈ మసాలాలోనే పసుపు కొద్దిగా అండ్ కారం తగినంత, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా చూసి వేసుకోవాలి. కొద్దిగా కారం, ఉప్పు తగినంత. తగినంత అని ఎందుకు చెప్తున్నానంటే అందరూ ఒకేలా తినరు కదా, అంటే కొంతమంది ఎక్కువగా కొంతమంది తక్కువగా తింటారు. అందుకోసమని నేను క్వాంటిటీ ఏ ఐటెం చేసినా సరే దానికి నేను చెప్పను, సో ఇలానే చెప్తాను. ఇంకా మంచిగా ఈ మసాలా అనేది దగ్గరగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేటప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇలానే పచ్చి పచ్చిగా ఉండేటప్పుడు వాటర్ వేసేసాం అనుకోండి, అసలు టేస్ట్ అయితే పరమ చండాలంగా ఉంటుంది, అసలు పారేయాలనిపిస్తుంది, అంత దీనిగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా మనం మసాలా కర్రీలు చేసేటప్పుడు మసాలా ఎంత మంచిగా ఫ్రై అయితే అంతే టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు కొద్దిగా మనం జీరా పౌడర్ అనేది వేసుకుందాం, జీర్ణానికి మంచిది. నేను ప్రతి ఐటెంలో జీలకర్ర పౌడర్ అయితే కంపల్సరీ వేస్తాను. నా ఏ వీడియోలో చూసినా సరే జీలకర్ర పౌడర్ కంపల్సరీ. అండ్ మసాలాలు అయితే నేను స్కిప్ చేసేస్తాను. ఎందుకోసం అంటే ఈ ఎండలకి మసాలాలు తింటే చాలా గ్యాస్ ప్రాబ్లమ్స్ అండ్ ఇప్పుడు చాలామందికి ఏంటంటే బాగా స్టమక్ అనేది ఎక్కువ అయిపోతుంది, స్టమక్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అయిపోతుంది. సో బెల్లీ ఫ్యాట్ అనేది వచ్చేస్తుంది. అందుకోసమని మనం మసాలాలు ఎంత తగ్గించుకుంటే అంత మంచిది, టైంకి తింటే అంతే మంచిది. సో ఇంకా మంచిగా ఫ్రై అవ్వనిద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, మసాలా అనేది మంచిగా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో ఉండేటప్పుడు మనం చింతపండు గుజ్జు అనేది వేసుకోవాలి. చింతపండు గుజ్జు మొత్తం వేసేయకండి, మీ టేస్ట్ని బట్టి మీకు ఎంత పులుపు కావాలో అట్లా వేసుకోవాలి. చూడండి మొత్తం వేయటం లేదు, కొద్దిగా వేసాను నేను. ఇంకా చాలకపోతే తర్వాత వేసుకుంటాను. ఇంకా వాటర్ వేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో ఒకసారి చూసుకుందాం.
ఫ్రెండ్స్, ఈ మసాలా అనేది మంచిగా ఇలా ఉడుకుతునేటప్పుడు మనం ఈ egg type paneer paneer type egg ముక్కలు అనేవి వేసుకోవాలి. ఇలా వేసుకొని కర్రీ చేసుకుంటే అసలు పన్నీర్ కూర కూడా చాలదు, అంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది, పుల్కాలోకి చపాతీలోకి కూడా. ఇలా దగ్గర అయితే ఇలా లూజ్ లూజ్గా కాకుండా ఇంకా దగ్గరగా చేసుకోవాలి, అప్పుడు ఇంకా బాగుంటుంది. అన్నీ సరిపోయలేదో ఒక్కసారి చూసుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడకనిద్దాం మనం. చూసారుగా ఫ్రెండ్స్, మన paneer type egg curry ready అయిపోయింది. అండ్ చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర నా దగ్గర ఇప్పుడు ఇక్కడ లేదు కాబట్టి నేను వేసుకోవటం లేదు. సో పన్నీర్ లేకపోయినా సరే మనం పన్నీర్ కర్రీ ఇలా చేసుకోవచ్చు చాలా టేస్టీగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.